Hi, welcome to Mind All Minds. So అందరినీ మెప్పించడం అనేది నిజానికి కష్టమైన పని. ఎందుకంటే see, everyone has their own way of thinking or వాళ్ళు బిహేవ్ చేసే పద్ధతి కావచ్చు, and what's their likes, dislikes, ఇవన్నీ కూడా వేరే వేరే ఉంటాయి డెఫినెట్గా. అయితే అందరినీ మెప్పించడము అనేది అప్పుడప్పుడు మనం అనుకుంటాం, అంటే నాకు కూడా అనిపించేది అనమాట. ఇప్పుడు ఏదైనా మంచి చేస్తే అందరూ ఆటోమేటిక్గా మెచ్చుకోవాలి కదా, కానీ దానికి ఎందుకు మళ్ళీ కొంతమంది అనవసరంగా, అంటే ఏ రీజన్ లేకుండా, అందులో ఏ చెడు లేకున్నా కూడా why some people oppose the things for each and everything they oppose. ఎందుకు అంటే ఇప్పుడు ఒకరికి మంచి అనిపించింది ఇంకొకరికి అనిపించకపోవచ్చు. అది నిజానికి లాజికల్గా రీజనబుల్గా మంచిగా ఉన్నప్పటికీ ఇంకొకరికి మంచిగా అనిపించకపోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు ప్రశాంతంగా కూర్చోరా నాయనా అని ఒకరు అన్నాం అనుకోండి మనము, ఏందా ప్రశాంతంగా కూర్చునేది, ఏం చూస్తాయి, ఎట్లా కూర్చోవాలి, కూర్చుంటే అయిపోతుందా? సో ఇవన్నీ అనమాట చెప్పించిండు పెద్ద కూర్చోవాలంట అదే. సో ఇక్కడ ఏంటంటే అదేందో తెలియకపోగా దాని గురించి ఇంకా విమర్శలు, సో ఇవన్నీ ఉంటాయన్నమాట. అందుకనే రైట్ ఫ్రమ్ the history చాలామంది కూడా when people of people with good mentality and good way of thinking వీళ్ళందరినీ కూడా అపోజ్ చేసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు సమాజానికి నిజానికి ఏం కావాలి, ఎంతవరకు అవసరం అని చెప్పినా కూడా వాళ్ళని అపోజ్ చేసిన వాళ్ళు కూడా చాలామందే ఉన్నారు. అందుకనే మనకు when we take history and ఇట్లాంటివి ఉంటాయన్నమాట. సో ఆ వ్యక్తులను వాళ్ళను అంటే అపోజ్ చేసేవాళ్ళు అదే. సో ఇక్కడ ఏంటంటే అందరిని మెప్పించడం అనేది ఎప్పటికీ జరగని టాస్క్ అనమాట. ఎందుకంటే అది అందులో ఆటోమేటిక్గా ఇక్కడ ఏంటంటే ఒక మంచి థాట్ చెప్పినప్పటికీ నేను ఎందుకు దాన్ని పాటించాలి అనే ఒక ఇగో కావచ్చు, లేకుంటే అతను చెప్పిందే కరెక్టా, అతనే చెప్పాలా, లేకుంటే అది మంచి పద్ధతి అయినప్పటికీ అతని నోటి నుండి వచ్చింది కాబట్టి why should I practice that, లేకుంటే నేనే ఎందుకు చెప్పలేకపోయినా అట్లాంటి మంచి మాట, అతను చెప్పిండు కాబట్టి నేను ఫస్ట్ ఎందుకు వినాల్సి వచ్చింది, ఇవన్నీ కూడా all sorts of things make a human oppose the good idea అనమాట. అంటే గుడ్ ఐడియా అయినప్పటికీ దాన్ని ఖచ్చితంగా వినకూడదు అనే ఒక రిఫ్లెక్స్ అయితే మైండ్లో వచ్చేసే ఛాన్స్ చాలా ఉంటుంది. కాబట్టి అట్లాంటప్పుడు అందరినీ మెప్పించడం అనేది ఏ ఒక్క మంచి పని చేసినా కూడా అందరినీ మెప్పించలేము, అంతే. అది దానికి ఆటోమేటిక్గా విమర్శలు అనేవి ఖచ్చితంగా వస్తుంటాయి. సరే, దాని రేషియో ఎక్కువ తక్కువ కావచ్చు. మంచి పని ఉన్నప్పుడు చాలామంది మెచ్చుకోవచ్చు, బట్ కంప్లీట్గా ఎక్కువ మంది మెచ్చుకుంటారు అంటే 100% మెచ్చుకుంటారు అయితే దాదాపుగా చెప్పలేం. సరే, కొన్ని విషయాల్లో మ్యాక్సిమం ఒప్పుకోవచ్చు, బట్ ప్రతి విషయంలో కూడా అది మంచి ఉన్నా ఏది ఉన్నా కూడా లాజికల్గా ఉన్నా కూడా అది ఒప్పుకోవడానికి ఎదుటి వారి మనసు ఒప్పదు. So based on these things మనం ఏమనుకోవచ్చు అంటే అది ఒక గవర్నమెంట్ కావచ్చు, లేకుంటే ఒక కంట్రీ దాని ఒక ఇండివిజువల్ ఐడియా కావచ్చు, ఆ పక్క కంట్రీకి నచ్చకపోవచ్చు, లేకుంటే గవర్నమెంట్లో పొజిషన్లో ఉన్న ఒక పార్టీ అభిప్రాయాలు ఇంకొక పార్టీకి అంటే అపోజిషన్లో ఉన్న పార్టీకి నచ్చకపోవచ్చు. సో ఇవన్నీ ఆల్ these things ఏంటంటే వెన్ అది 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 మంచిగా ప్రపోజ్ అయినప్పటికీ కూడా, అది అంటే మంచి కోసం ఒకటి ప్రపోజల్ పెట్టినప్పటికీ అది అందరి మెప్పు పొందదు. So if all think alike the world doesn't exist అనేది నాకు అనిపిస్తుంది. ఎందుకంటే నిజానికి కూడా అందరూ కూడా ఒకే విధంగా ఆలోచిస్తే ఈ ప్రపంచం అనేది ఉండేది కాదేమో. అపోజ్ చేసేవాళ్ళు కొంతమంది వాళ్ళు వీళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళకు కూడా ఇప్పుడు అంటే మంచి చేసే వాళ్ళకు కూడా అరే నేను చేసే తప్ప అని రెక్టిఫై చేసుకోవడం, ఇంకేదైనా ఉంటే, లేకుంటే ఇంకా బెటర్గా ఎట్లా చేయాలనో, లేకుంటే ఇంకా రకరకాలవి అంటే రిఫ్లెక్సెస్ ఎట్లా వస్తాయంటే మనకు అపోజ్ వచ్చేదాన్ని బట్టి, లేకుంటే ఎటుపోతున్నాం ఏం చేస్తున్నావు ఏవి తెలియవు. సరే అవతల వ్యక్తి ఏంటంటే అతనికి నచ్చినా నచ్చకపోయినా సరే ఆ ఈగో వల్లనో దేని వల్లనో అపోజ్ చేస్తుండు, అట్లీస్ట్ అపోజ్ చేస్తుండు కాబట్టి ఎదుటి వాళ్ళు అలర్ట్గా ఉండగలుగుతారు. సో నేను అంతే, అది అందరూ ఒకేలాగా ఆలోచిస్తే ప్రపంచం అనేది దాదాపు ఉండేది కాదని నాకు అనిపిస్తుంది. అది సరే ఎందుకు అనేది బేస్డ్ ఆన్ ఎక్స్పీరియన్స్ ఇంకా తెలుస్తుండొచ్చు. బట్ యాజ్ ఆఫ్ now అందరిని మెప్పించడం కానీ ఇవన్నీ కూడా 100% అయితే జరగని అవి పనులు అన్నమాట. So thanks for listening. Thank you.